కాంగ్రెస్ కమిటీ తరఫున సాదరంగా స్వాగతిస్తున్నాం.
సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మిత్రులు భట్టి గారిని వేదిక మీదకి సాదరంగా స్వాగతిస్తున్నాం.
వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు.
తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి వారిని వేదిక మీదకి సాదరంగా స్వాగతిస్తున్నాం.
మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు.
శ్రీమతి దీ దీపాదాస్ మున్షి గారు, జనరల్ సెక్రటరీ తెలంగాణ ఇన్ఛార్జ్ వారిని సాదరంగా స్వాగతిస్తున్నాం.
సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న.
శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, గౌరవ మంత్రివర్యులు వారిని సాదరంగా స్వాగతిస్తున్నాం.
మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
శ్రీమతి కొండా సురేఖ గారు, మంత్రివర్యులు వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు, గౌరవ మంత్రివర్యులు వారిని సాదరంగా స్వాగతిస్తున్నాం. శ్రీ దానం నాగేందర్ గారు, గౌరవ శాసనసభ్యులు వారిని వేదిక మీదకి సాదరంగా స్వాగతిస్తున్నాం. తెలంగాణ నుంచి విచ్చేసినటువంటి కాంగ్రెస్ సోదర సోదరీమణులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున మీరు చప్పట్లతో స్వాగతం పలకవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. మొక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే చేయమంటున్నాడు. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. అహమంటూ లేని వాడు అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా, మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్ని గడ్డ, జై జై మా రేవంతన్న గన్నది మన తెలంగాణ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. రాజ్యమొచ్చి ఏడేండ్లాయే రాతలింకా మారకపాయే, మోసగాడి సేతుల జిక్కిల్ది రాష్ట్రం మొదటి కన్నా హీనమైంది. నాటి నుండి నేటి వరకు ధీటుగా నిలదీస్తున్నాడు, మేలుకోరా తమ్మి ఇప్పుడైనా అన్న బాహుబలిలా ముందుకు వచ్చాడు. గుండె నిండా దమ్మున్నోడు కొండనైనా కొడుతాడు, ఆడు ఎవడు ఈడు ఎవడు అందరం రేవంతు వెంటే. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ ఉప ముఖ్యమంత్రి వర్యులు మల్లు భట్టి విక్రమార్క గారు, దీపాదాస్ మున్షి గారు, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి, తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్ మరియు వారితో వచ్చినటువంటి మంత్రివర్గ సహచరులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున సాదరంగా స్వాగతం పలుకుతూ, దయచేసి మిత్రులందరూ సహకరించాలి ప్లీజ్. సభా కార్యక్రమాన్ని కొనసాగించుకుందాం. దయచేసి అందరూ కూర్చోవాలి ప్లీజ్. పెద్దలందరూ కూర్చోవాలి. ఇప్పుడు పల్లంరాజు గారు మాట్లాడతారు.
లేదు లేదు, ఇదంతా గొడవల్లో ఏం మాట్లాడతాం?
ప్లీజ్ దయచేసి అందరూ కూర్చోండి.
తిరుగులేని వేదం, నువ్వు చేసేదే ఎదురులేని చట్టం. ఓర్పులోన ధరణి మాతావమ్మా, తీర్పులోన ధర్మమూర్తివమ్మా. జజమ్మా మాయమ్మ, జజమ్మా ఓయమ్మ, జజమ్మా జజమ్మా మా జజమ్మా.
సభకు నమస్కారం. సభాధ్యక్షులు, కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సభ్యులు రుద్రరాజు గారు, వేదిక పైన పెద్దలు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమ్.